Stop violence! Stop violence! Stop violence! Stop violence! Stop violence! Stop violence! వైద్యులపై దౌర్జన్యం నశించాలి, నశించాలి. వైద్యులపై దౌర్జన్యం, వైద్యులపై దౌర్జన్యం, వైద్యులపై దౌర్జన్యం, వైద్యులపై దౌర్జన్యం, డాక్టర్లపై దౌర్జన్యం, డాక్టర్లపై దౌర్జన్యం. నశించాలి, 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 నశించాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ను వెంటనే అమలు చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను సెంట్రల్ గవర్నమెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని
వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి.
నశించాలి, నశించాలి, ఖండించాలి, ఖండించాలి.
అన్న ఫ్లాష్
నశించాలి, నశించాలి, ఖండించాలి, ఖండించాలి. Central Act protection, Central Act protection, Central Act protection వెంటనే అమలు చేయాలి. మాకు, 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 మాకు రక్షణ కావాలి. మాకు, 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 మాకు.
ఈరోజు ఈ సంగారెడ్డి IMA మంజీరాకు సంబంధించినటువంటి డాక్టర్లు మరియు తెలంగాణ హాస్పిటల్ నర్సింగ్ హోమ్ అసోసియేషన్కి సంబంధించిన డాక్టర్లు, HRDAకి సంబంధించినటువంటి డాక్టర్లు అందరూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక రెసిడెంట్ విద్యార్థినిపై అత్యాచారం చేయడం జరిగింది. ఆ ఘటనకు సంబంధించినటువంటి దోషుల పట్ల ప్రభుత్వాలు చాలా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆ దోషులను పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాలి. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఇంతవరకు చట్టాలు ఎన్నో చేస్తున్నాయి, కానీ ఆ చట్టాలన్నీ కూడా నీటి మీద రాతల మాదిరిగా తయారైనాయి. కాబట్టి ఈ చట్టాలను గట్టిగా అమలుపరిచేటటువంటి సిస్టమ్ తీసుకురావాలి. ఈ ఈ ఇట్లాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క డాక్టర్లందరం మేము ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ దోషులను పట్టుకొని శిక్షించి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా ఈ బాధ్యత అనేది ఈ మన డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. ఇట్లానే జరుపుకుంటా పోతే డాక్టర్లకు రక్షణ లేదు అన్నటువంటి విషయం సుస్పష్టమవుతుంది. ఈ డాక్టర్లు ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వకపోతే ప్రాణాలకు తెగించి పేషెంట్లను రక్షిస్తుంటారు. అలాంటి వాళ్ళకే ప్రాణాలకు రక్షణ కరువు అయితే ఎవరికి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందో మీరే ఆలోచించండి ప్రజలారా మరియు గవర్నమెంట్ అధికారులారా. మీ అందరికీ చెప్పేది ఒకటే, ప్రభుత్వం గుడి ప్రభుత్వాలకు చెప్పేది ఒకటే, డాక్టర్లు అందరికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ విషయం మర్చిపోకుండా మమ్మల్ని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ అసోసియేషన్ తరపున ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి వైద్యులందరూ కూడా పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో జరిగినటువంటి ఒక మహిళా డాక్టర్పై జరిగినటువంటి ఆకృత్యం పైన, ఆమె పైన జరిగినటువంటి సంఘటన గురించి దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా అయితే అందరూ కూడా డాక్టర్లు అందరూ కూడా నిరసన తెలియజేయండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా అసలు మన భారతదేశంలో ఇంతకుముందు గత కరోనా టైంలో ఎంతమంది డాక్టర్లు తమ ప్రాణాలను లెక్కించకుండా మన భారతదేశ జనాభాలందరినీ కూడా వేరే దేశాలు చూస్తుంటే కుప్పలు కుప్పలుగా చనిపోతే, అదే మన భారతదేశంలో చాలా వరకు వైద్యులందరూ కూడా పోరాడి ప్రాణాలు కాపాడిన సంఘటనలు మనము గత 2 సంవత్సరాల కింద చూసాము. అలాంటి పరిస్థితుల నుంచి వైద్యులు తమ ప్రాణాలు లెక్క చేయకుండా ఏ విధంగా పనిచేస్తారో అలాంటి వైద్యులపైన ఈ నిర్లక్ష్యంగా ఈ కొందరు తెలియని అసాంఘిక కార్యక్రమాలు చేపడుతూ ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తగు చర్యలు తీసుకొని వైద్యులకు రక్షణ కల్పించాలి. ఎందుకంటే వైద్యులు అనేది లేకపోతే వేరే దేశాల్లో ఏ విధంగా మనం కరోనా టైంలో చూసినామో ఆ పరిస్థితి మనకు మన దేశంలో ఉత్పన్నం కాకుండా ఉండాలంటే వైద్యుల మనోధైర్యాన్ని దెబ్బతీయకుండా వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రజలదే ఉంది. ఆ ప్రజలు అనుకుంటేనే ప్రభుత్వాలు కూడా దానికి కృషి చేస్తాయి.
దీనికోసం ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు తెచ్చినాయి, కానీ చట్టం ఎప్పుడు చుట్టంలాగానే అయిపోతుంది, దాన్ని కాపాడే వాళ్ళు లేకుండా అయిపోతున్నారు. కాబట్టి ప్రజలు కూడా చట్టం ఉంది, వైద్యులను కాపాడుకోవాలి. ఎందుకంటే వైద్యులు అంటే దేవునితో సమానమని మనందరం చెప్పుకుంటారు, ప్రజలు కూడా చెప్పుకుంటారు. కానీ మొన్న జరిగిన పశ్చిమ బెంగాల్లో సంఘటన చూస్తుంటే ఒక చిన్న అమాయకులైనటువంటి వైద్యురాల్ని ఏ విధంగా హింసించారో చూసినాము. అలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా మన రాష్ట్ర ప్రభుత్వాలు, తర్వాత కేంద్ర ప్రభుత్వము, ప్రజలందరూ కూడా మా వైద్యులందరినీ కాపాడుకోవాలి. ఎందుకంటే రేపు ఎలాంటి సంఘటనలు పునరావృతం జరుగుతాయో తెలియదు. కాబట్టి వైద్యులను కాపాడుకుంటే మీ భవిష్యత్తు కూడా బాగుంటుందని తెలియజేస్తున్నా. ప్రజలందరికీ ముఖ్యంగా అందరికీ కూడా ముఖ్యంగా ఏంటంటే ప్రజలకు నేను ఒకటే కోరుకుంటున్నా, వైద్యులపైన దాడులు ఖండించండి. మీరు దాడులు చేయొద్దు, వాళ్ళని రక్షించాలి, వాళ్ళు కాపాడుకోవాలి. వాళ్ళు కాపాడుకుంటే వాళ్ళు మిమ్మల్ని కాపాడుకుంటారు. కాబట్టి సంగారెడ్డి పట్టణంలో ఉన్న వైద్యులందరం కూడా మేము మొన్న జరిగిన సంఘటనకు మనం కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది.
కూడా ఈ క్యాండిల్ ర్యాలీని ఆల్రెడీ సార్ చెప్పారు. ఇది మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి ఈ ఆకృత్యపు సంఘటన గురించి మేము నిరసన తెలియజేయడానికి మేమందరం ఇక్కడ సమావేశం అయ్యాము. మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, దయచేసి డాక్టర్స్ పైన ఇలాంటి దాడుల్ని మేము ఖండిస్తున్నాము. డాక్టర్స్ పైన ప్రొటెక్షన్ యాక్ట్స్ ఎన్నో ఉన్నా కూడా అవి గవర్నమెంట్ సరిగా ఇంప్లిమెంట్ చేయటం లేదు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము హయ్యర్ అథారిటీస్కి ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి, దీనిపైన కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ ప్రోబ్.